నమస్తే, welcome to SV6 news. నేను రాను. ప్రస్తుతం మనమైతే lbnagar లోని సిరీస్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే గత 4-5 రోజులుగా అయితే GHMC వాళ్ళు ఇక్కడ మొత్తం చెట్లను కొట్టేసి కింద వేయడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా ఎవరు GHMC వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదా ఏంటి అనేది ఇక్కడ ఒక స్థానికుల ప్రశ్న అయితే తలెత్తుతా ఉంది. ఒకసారి మీరు చూస్తున్నట్లయితే గత మొన్న మనకి ఒక 15 రోజుల క్రితం మనకు తెలిసిన రామంతపూర్ లో కూడా కరెంటు వైర్లు ద్వారా షాక్ కొట్టి కూడా ఒక 6 మంది చనిపోవడం జరిగింది. సో దాని వల్ల ఇక్కడ కరెంటు వైర్లు అయితే చెట్లు అడ్డొస్తున్నాయని చెప్పేసి GHMC వాళ్ళు ఇట్లా చెట్లు కొమ్మలు నరికేసి ఇక్కడ వేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే సిరీస్ రోడ్డు మొత్తం లాస్ట్ పెట్రోల్ బంక్ నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం లాస్ట్ కామినేని వరకు కూడా ఇట్లనే GHMC వాళ్ళు కొమ్మలు నరికేసి అయితే పెట్టడం జరిగింది. సో నిన్న వినాయక చవితి సందర్భంగా కూడా ఇక్కడ చాలా ట్రాఫిక్ ఎదురవుతుందనే చెప్పుకోవచ్చు. రోడ్డు ఉండడమే చిన్నగా ఉంటది ఈ సిరీస్ రోడ్డు. సో ఈ సిరీస్ రోడ్డు చిన్నగా ఉంటది, దాంట్లో కూడా ఇక్కడ GHMC వాళ్ళు చెట్లు మొత్తం నరికేసి ఇట్లా కొమ్మలు నరికేసి ఇట్లా రోడ్ల పక్కనే వేసుకుంటూ పోతే గత 4-5 రోజులుగా కూడా వర్షాల కారణంగా మీరు చూస్తూ ఉండొచ్చు ఇక్కడ విజువల్స్ లో అసలు ఎంత దారుణమైన పరిస్థితి ఇక్కడ నెలకొందంటే ఈ వర్షాలకి కూడా వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా మనం చూడొచ్చు. రోడ్డు కూడా చాలా చిన్నదిగా అయిపోయింది. సో ఈ చిన్నగా ఉన్నప్పటికీ కూడా GHMC వాళ్ళు తొందరగా రెస్పాండ్ అవ్వకుండా సో నరికిన కొమ్మలను మాత్రం అట్లనే రోడ్డుకి ఇరువైపులా కూడా వేయడం జరిగింది. ఇక్కడైతే మనతో పాటు కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు. ఇక్కడ షాపు స్థానికులు వాళ్ళు కూడా ఏమన్నా వాళ్ళ మాటల్లో అసలు ఏం చెప్తారు, ఎప్పుడు తీశారు, అసలు వాళ్ళు GHMC వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారా లేదా అనేది ఇక్కడ స్థానికులు అయితే ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకుందాము. ఎప్పటి నుంచి ఇది ఇట్లా నరికేసి పెట్టినారు
ఇది 25th పొద్దున వచ్చి కట్ చేశారు మేడం. ఆ రోజు ఏం చెప్పారంటే రాత్రి వరకు వచ్చి తీసేస్తా అన్నారు. అప్పుడు రాత్రి వచ్చి తీసేస్తాను అని చెప్పాను. సార్ మీరు తీసేవరకు వెళ్ళకండి అంటే కాదు 100% ఈ రోజు రాత్రి అంటే 100% తీసేస్తారు, వర్షాలు వస్తున్నాయి అన్నారు. ఇప్పుడు 3 రోజులు అయింది. నాకు మెయిన్ ఏంటంటే గణేష్ డెకరేషన్ ఉంటుంది. గణేష్ డెకరేషన్ టోటలీ లాస్, ఎందుకంటే పార్కింగ్ ప్లేస్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్షాలు, దానికి మనం ఏం చేయలేము. కానీ అది ఉంటే కార్ పార్కింగ్ రోడ్ మొత్తం బ్లాక్ అయింది ఆ రోజు అయితే. మాకు ఎంత రిక్వెస్ట్ చేసినా వాళ్ళు తీయలేదు. తీయాలంటే వాళ్ళు 500 అడుగుతున్నారు లేబర్లు. ఇది ఏంటంటే నాకు ఫుల్ ప్రాబ్లం. అది చెప్పాను, సేపు కట్ చేయకండి, వర్షాలు అయిన తర్వాత కట్ చేయండి అంటే వినట్లేదు ఆ రోజు.
అంటే మళ్ళీ నెక్స్ట్ డే ఏమన్నా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా GHMC వాళ్ళు?
మేడం నేను ఆ రోజే కంప్లైంట్ ఇచ్చాను, ఫాల్ ఆఫ్ ట్రీ అని GHMC యాప్లోనే కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళు చెప్పారు అయిపోతారని, కానీ ఇంకా వరకు ఎవరు రాలేదు, రెస్పాండ్ ఏం లేదు మేడం.
ఎన్ని రోజులు? 5 రోజులు అవుతుందా?
కట్ చేసి 25th cut చేశారు మేడం, 28th 3 రోజులు అయితే అయిపోయింది. పొద్దున పొద్దునే కట్ చేశారు వాళ్ళు, 12 o'clock అట్లా అయింది.
అంటే ఇప్పటి వరకు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు.
ఎవరు రెస్పాండ్ అవ్వలేదు మేడం. వాళ్ళైతే చెప్పారు సార్ 100% సాయంత్రం వరకు తీసేస్తాం ఎట్టి పరిస్థితుల్లో అన్నారు, కానీ ఎవరు రెస్పాండ్ లేదు. చెప్తుంటే కూడా బండిలో వేసి వెళ్ళిపోయారు డైరెక్ట్ వాళ్ళు. అవును, మొత్తం ఈ వైర్లు కూడా చూడండి, ఇక్కడ వైర్లు ఆఫ్ కట్ చేసి వెళ్ళిపోయారు.
అంటే వైర్లు ఏం వైర్లు అవి?
Dish TV, cable TVs, wire current wire అయితే పైన ఉన్నాయి, కేబుల్ టీవీస్ అన్ని
cable TV మొత్తం కేబుల్ టీవీ మొత్తం కట్ చేసి వెళ్ళిపోయిందా?
కట్ చేసి వెళ్ళిపోయారు.
ఓకే.
అవును, ఇప్పుడు పొద్దున్న వచ్చి మేము డైలీ సాఫ్ చేస్తూ ఉండాలి నీళ్ళు కొట్టి. ఎందుకంటే మేడం ఇది ఆరిపోయాను అనుకోండి, ఫైర్ చాలా ఇది ఉండే ప్రాబ్లం. మరి ఫైర్ వర్క్ షాప్ కూడా ఉంది, ఏమైనా అయితే అందరికి ప్రాబ్లం ఇక్కడ. నేను చెప్పాను సార్ ఇక్కడ పెట్టకండి. టోటల్ ఏంటంటే వాళ్ళు డ్రై అయిన తర్వాత తీసుకుంటారు. డ్రై కొంచెం ఏమైనా సిగ్నల్ పాడేస్తే ఫైర్ వచ్చేస్తుంది దాంట్లో. అది ప్రాబ్లం, పెద్ద ప్రాబ్లం.
అంటే ఇది ముందే సిరీస్ రోడ్ అంటేనే చాలా ఇరకాటమైన రోడ్డు. సో వర్షాలు ఒకటే వస్తున్నాయి.
100%. అవును
సో ఈ కొమ్మలు ఇక్కడ ఇట్లా వేయడం వల్ల అసలు ట్రాఫిక్ ఎలా ఉంది, మీ బిజినెస్ ఎలా నడుస్తుంది?
మేడం, బిజినెస్ అయితే నిజంగా ట్రాఫిక్ వల్ల ఎవరు రాలేదు. ఎందుకంటే ముందే 5-6 బండిలు ఉంటే ఎవరు ఆపరు. ఫర్ ఎగ్జాంపుల్ ఆపకుండా అట్లనే వెళ్ళిపోతున్నారు. మా బిజినెస్ ఆ రోజు చెప్పాను సార్ పెట్టకండి, మాకు సీజన్ గణేష్ అంటే బిఫోర్ అంటే సీజన్ మేడం, అప్పుడే తీసుకుంటా ఎవరైనా. టోటల్ మాకు లాస్ అయిపోయింది. చూడు స్టాక్ అట్లనే మిగిలింది, ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఇక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినా సరే, నెక్స్ట్ డే కంప్లైంట్ ఇచ్చినా సరే వాళ్ళు అసలు GHMC వాళ్ళు ఏ మాత్రం కూడా నెక్స్ట్ డేనే వస్తామని చెప్పేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ పైన కూడా ఒకసారి మీరు చూస్తున్నట్లయితే మొత్తం కేబుల్ వైర్స్ కూడా మొత్తం టోటల్ గా కట్ చేసిన సందర్భం మనకి కనబడతా ఉంది. ఇక్కడ మీరు చూడండి, అసలు వైర్లు అసలు కట్ చేసే పద్ధతి అసలు ఎట్లా కట్ చేసినారో ఒకసారి చూడండి. అసలు కొమ్మలు కూడా సగం సగం కట్ చేసి వైర్లు కూడా కింద మొత్తం ఇగో ఇక్కడ డ్రైనేజీ ఉంది. ఒకవేళ వర్షం వస్తే ఇది డౌన్ ఏరియా కాబట్టి మొత్తం పైనుంచి వచ్చే వర్షం మొత్తం వాన నీళ్ళు అయితే ఇక్కడికే రావాలి. సో ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తున్నట్లయితే గత 4-5 రోజులుగా కూడా అతి మన తెలంగాణలో కూడా రాష్ట్రం అంతటా కూడా అతిగా నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్న పరిస్థితి మనకైతే చూస్తా ఉన్నాము మనము. సో ఇక్కడ మీరు చూడండి, అసలు వైర్లు కానీ అసలు ఎలా అంటే అలా కొమ్మలు నరికేసి అసలు ఇష్టాసరంగా పడేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు వర్షాకాలం తగలరాని ఇది ఏమన్నా వైరు తగిలి కింద పడితే షాక్ కొట్టి మనిషికి ఏమన్నా అయితే అసలు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? అంతే ఎగ్జాంపుల్ ఏంటంటే మొన్న మనం రామంతపూర్లో జరిగిన ఇన్సిడెంట్ ని ఆధారంగా తీసుకోవచ్చు. సో అంతమంది ప్రాణ నష్టం, 6 మంది ప్రాణ నష్టం జరిగినా సరే కూడా ఇప్పుడు GHMC వాళ్ళు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్పడం జరిగింది. ఒకసారి మీరు చూడండి, వైర్లు కూడా అసలు ఎలా కట్ చేశారంటే ఇప్పుడు మీరే చూడొచ్చు. ఇక్కడ చూడండి, వర్షానికి ఇంకా వానకి నీరు పారుతూనే ఉంది. సో ఇక్కడ చూడండి మొత్తం ఆ కొమ్మలు అవన్నీ ఎంత అంటే అసలు మనం ఎక్కడ రోడ్లో ఉన్నామా లేకపోతే కాలువ దగ్గర ఉన్నామా అన్న ఆలోచన కూడా వస్తా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఒక షాప్ ఎదురుగానే మొత్తం ఈ కొమ్మలు అయితే అన్ని నరికి ఇక్కడ వేయడం జరిగింది. సో వాళ్ళు కూడా తీయట్లేదు. ఇక్కడ షాప్ వాళ్ళకి ఏం ఇబ్బంది అవుతుంది ఏంటి ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, ఎప్పుడు తీసినారు ఇది, ఏంటి, మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
ఇది 25కు కొట్టిరు మేడం. కొట్టిన తర్వాత అటు ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతుంది, దాంతోపాటు మాకు కూడా గిరాకులు డల్గా అయిపోయినాయి. దానివల్ల బండ్లోకి ఇట్లా వెహికల్ పెట్టడానికి ప్లేస్ లేదు. దాంతోపాటు ఇంకా 2-3 యాక్సిడెంట్లు ఇట్లా అయినాయి.
బండ్లతో ఇట్లా. ఇంకోటి కొంచెం జామ్ గిట్లా ఎక్కువ జామ్ అయిపోతుంది, దానివల్ల పక్క వాళ్ళకి ఇట్లా ఇబ్బంది అయిపోయింది.
మరి
ఇంకో వాటర్ ఫ్లో ఎక్కువ అయిపోయింది ఇక్కడ, గల్లీ నుంచి వచ్చే వాటర్ గిట్లా ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ అయిపోయింది, దానివల్ల స్మెల్ ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు 4-5 రోజులు, 4 రోజులు అవుతుంది ఇది కట్ చేసి.
4 days
మీరేం గట్టి అసలు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదా ఈ గలీలో వాళ్ళు?
ఇంతవరకు ఎవరు రాలేదు, ఎవరు కంప్లైంట్ చేయలేదు మేడం దాని మీద. ఇంకైతే కొంతవరకు అయితే ఎవరు రాలేదు, GHMC గిట్ల ఎవరు రాలేదు. పక్కన గిట్ల GHMC complaint ఇచ్చారు, అయినా వాటిని పట్టించుకోవడం దాని గురించి చెప్పినారు.
ఇప్పుడు గత 4-5 రోజులుగా అయితే వర్షాలు అయితే మన వర్షాలు బాగా కురుస్తున్నాయి.
అవును మేడం,
సో ఇవి ఉండడం వల్ల మనకి ఇప్పుడు విష జ్వరాలు అనేవి వస్తాయి. ఎట్లా రెస్పాండ్ అవుతుంది?
ఇంకా తీసేస్తే మంచిగా ఉంటుంది మేడం. ఇక GHMC వచ్చి తీసేస్తే బాగుంటుంది. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే కాలనీ నుంచి ఇట్లా వాటర్ బాగా వస్తుంది, వాటర్ అది డ్రైనేజ్ వాటర్. ఇంకా సాయంత్రం టైం అయితే ఇంకా ఎక్కువ స్మెల్ వస్తుంది వాటర్ గిట్ల, డ్రైనేజ్ వాటర్ గిట్ల వచ్చే వరకు. ఎందుకంటే వాటర్ ఫ్లో అనేది పోనీకి లేదు కదా, దాని కిందనే ఉన్నట్టు ఆకులు అట్లే మురిగి మురిగి స్మెల్ ఎక్కువ అయిపోతుంది. దానివల్ల చాలా మంది ఇబ్బంది అవుతుంది.
సో ఇక్కడ మీరు విన్నారు కదా, పైనుంచి ఇది డౌన్ ఉండడం వల్ల పైనుంచి కూడా వాటర్ ఎక్కువగా వచ్చేసి కొమ్మలు ఆకులు మొత్తం రాలిపోయి కూడా ఇక్కడే ఉండిపోయి మొత్తం మురుగు మురుగు వాసన వస్తుంది. సో ఇప్పుడు వచ్చేది కూడా ఇప్పుడు రైనీ సీజన్ లో ఎక్కువగా వర్షాలు పడడం వల్ల ఎక్కువ నీరు నిల్వ ఉంటే మనకి డెంగ్యూ జ్వరాలు, విష జ్వరాలు అనేవి వస్తాయి. సో ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా ఇక్కడ ఇంత మరీ ఘోరంగా వీళ్ళు ఇలా GHMC వాళ్ళు కొమ్మలు నరికేసి ఎక్కడికక్కడ వదిలేసి వెళ్ళడం అనేది అది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న స్థానికులు అయితే చెప్పడం జరుగుతుంది.